సామాన్య వ్యాపారవేత్తగా ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత జర్నలిజం, సినీ రంగంలోని తనదైన ముద్ర వేసుకున్న ప్రముఖ నిర్మాత Ramoji rao. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు సినీ రంగానికి సేవలు అందించిన ఆయన కన్ను మూసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు Ramoji rao ఆస్తుల గురించి వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు ఐదు దశాబ్దాలకు పైగానే ఎన్నో రంగాల్లో తనదైన మార్కును చూపించిన దిగ్గజ నిర్మాత అనారోగ్య కారణంగా శనివారం తెల్లవారుజామున హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో మరణించారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు ధృవీకరించారు. ఈ సీనియర్ నిర్మాత మరణంతో telugu సినీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎన్నో రంగాల్లో ప్రభావాన్ని చూపిన Ramoji rao మరణంతో ముఖ్యంగా సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. దీంతో ఆయన మరణంపై అభిమానులు, సినీ ప్రియులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాజకీయ రంగానికి చెందిన ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. ఇప్పటికే పలువురు పెద్ద స్టార్లు, ఇతర నటీనటులు Ramoji rao పార్థివ దేహానికి నివాళులర్పించారు. సాధారణ వ్యాపారవేత్తగా ప్రయాణాన్ని మొదలుపెట్టిన Ramoji rao పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన శ్రీవారికి ప్రేమలేఖ అనే చిత్రంతో నిర్మాతగా మారారు. అక్కడ నుండి ఆయన ఎన్నో రకాల జోనర్లో సినిమాలను నిర్మించారు. ఇలా ఇప్పటి వరకు ఎనభై ఐదు చిత్రాలను ప్రేక్షకులకు అందించారు. అందులో దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపించిన సినిమాలు కూడా చాలానే ఉన్నాయనే చెప్పాలి. వ్యాపారవేత్తగా, పత్రికా అధినేతగా, నిర్మాతగా ఎన్నో పాత్రలను పోషిస్తూ గొప్ప వ్యక్తి అనిపించుకున్న Ramoji rao పేరు ప్రఖ్యాతులు బాగానే వచ్చాయి. అదే సమయంలో ఆయన ఎన్నో విలువైన ఆస్తులు సైతం కూడగట్టుకున్నారు. ఇలా ఇప్పటి వరకు Ramoji rao పేరు మీద నలభై ఆరు వేల కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు ఉన్నట్లు సినీ వర్గాల ద్వారా తెలిసింది. Ramoji rao కెరియర్ మొదలుపెట్టిన కొత్తలోనే చాలా ప్రాంతాల్లో ఆస్తులు కూడగట్టుకున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో ramoji film city పేరు మీద ఒక స్టూడియోని కూడా నిర్మించారు. ఇది పదహారు వందల అరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని విలువ కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఉంటుందని తెలిసిందే. ముఖ్యంగా ఈ స్టూడియో గిన్నీస్ రికార్డు కూడా అందుకుంది. రామోజీరావుకు నికర ఆస్తులు వేల కోట్ల విలువల్లో ఉన్నట్లు తెలిసింది. అందులో ఇద్దరు కొడుకులకు సమానంగా కొంత భాగాన్ని పంచేశారట. మిగిలిన ఆస్తులను మాత్రం తన భార్య పేరు మీదనే ఉంచుకున్నారని తెలిసింది. ఇప్పుడు వాటికి సంబంధించిన అధికారం భార్య పేరిట ఉన్న తరువాత తన సంతానానికి చెందేలా వీలునామా చేసినట్లు ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఇందులో నిజానిజాలు తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సింది. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.